నమస్తే, welcome to TV999 news. వైయస్సార్ కడప జిల్లా వేంపల్లిలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాజ్యసభ మాజీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్య అధికార ప్రతినిధి ఎన్ తులసిరెడ్డి మాట్లాడుతూ రైతు లేనిదే రాజ్యం లేదు అన్నారు. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు చేయని సేద్యం బాగుపడవని పెద్దలు అన్నారు. ఈ వాస్తవాన్ని గురించి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎన్నో పథకాలు అమలు చేశారన్నారు. రైతులను ఆదుకోవడంలో అటు టీడీపీ ఇటు వైకాపా ప్రభుత్వాలు దొందు దొందే అన్నారు. టీడీపీ వైకాపా ప్రభుత్వాలు వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాయని ఎన్ తులసిరెడ్డి పేర్కొన్నారు.
రైతులను ఆదుకోవడంలో అటు టీడీపీ ఇటు వైకాపా దొందు దొందే. ఈ రెండు పార్టీలు కూడా రైతు దుష్మన్ పార్టీలు. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు ఏడ్చిన రాజ్యం, ఎద్దు ఈడ్చని సేద్యం బాగుపడవని మన పెద్దలు ఏనాడో చెప్పారు. ఈ వాస్తవాన్ని గుర్తించి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రైతుల ప్రయోజనాల కోసం, రైతులను ఆదుకునే దానికోసం అనేక పథకాలు, అనేక కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది, అమలు చేయడం జరిగింది. సాగునీటి ప్రాజెక్టులు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా ఉంది అంటే దానికి కారణం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాలు నిర్మించినటువంటి Srisailam reservoir, Nagarjuna Sagar, Prakasam barrage, Dhavaleswaram barrage. జలయజ్ఞం ద్వారా అనేక పథకాలలో సింహభాగం పూర్తి చేయడం జరిగింది. తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగొండ, పులిచింతల ఈ ప్రాజెక్టులో సింహభాగం కాంగ్రెస్ హయాంలోనే పూర్తి చేయడం జరిగింది. పోలవరం ప్రాజెక్టుకు జాతీయ హోదా కల్పించింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఇవి కాక సాగునీటి రంగానికి, వ్యవసాయ రంగానికి బడ్జెట్ కేటాయింపులు ఎక్కువ చేయడం జరిగింది. పంట రుణాలు, పావుల వడ్డీ రుణాలు, సున్నా తర్వాత సున్నా వడ్డీ, జీరో వడ్డీ లేని రుణాలు, పంటల బీమా పథకం, ఇన్పుట్ సబ్సిడీ సకాలంలో ఇవ్వడం, తర్వాత సబ్సిడీ మీద వ్యవసాయ పనిముట్లు, డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్, వ్యవసాయ రుణాలు మాఫీ చేయడం, ఉచిత విద్యుత్, ఇలాంటి అనేక రైతు అనుకూల విధానాలు, పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు అమలు చేయడం జరిగింది. అయినప్పటికీ ఎంత చేసినా ఇంకా తక్కువే. కానీ తర్వాత వచ్చినటువంటి టీడీపీ, వైకాపా ప్రభుత్వాలు రైతును పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నాయి. కేవలం మాటల వరకు మాత్రమే పరిమితం.
వైకాపా ప్రభుత్వం వ్యవసాయ రుణాలు మాఫీ చేయలేదు. సున్నా వడ్డీ పథకానికి సున్నం పెట్టింది, పావలా వడ్డీ పథకానికి పాడగట్టింది, డ్రిప్ ఇరిగేషన్ హులక్కయింది, పంటల బీమా సకాలంలో అమలు కావడం లేదు, ఇన్పుట్ సబ్సిడీ సకాలంలో ఇవ్వడం లేదు, సాగునీటి ప్రాజెక్టులు నిధులు లేక ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోయినాయి, రైతుల చేతులకు బేడీలు వేశారు. రైతు భరోసా కింద ప్రతి రైతుకు, రైతు కుటుంబానికి ఏడాదికి 12,500 రూపాయలు ఇస్తా అని చెప్పేసి మేనిఫెస్టోలో పేర్కొని అధికారంకి వచ్చాక ఒకేసారి 5,000 రూపాయలు కోత కోశారు. ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేయలేదు, ప్రకృతి వైపరీత్యాల నిధి ఏర్పాటు చేయలేదు. కాబట్టి రైతును కేవలం మాటలు తప్ప రైతుకు చేతల్లో ఎటువంటి ప్రయోజనాలు కలిగించలేదు వైకాపా పార్టీ. అందువల్లనే వైకాపా ప్రభుత్వం పట్ల రైతులు రగిలిపోయి మన ఎన్నికల్లో ఓడించారు. పోనీ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల గురించి ఏమైనా ఆలోచిస్తుందంటే ఏం లేదు. టీడీపీ కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ 6లో రైతులకు సంబంధించి ఒక ప్రధానమైన హామీ ఇచ్చింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి ఏటా ప్రతి రైతు కుటుంబానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పింది. 8 నెలలు పూర్తయింది అధికారంలోకి వచ్చి, ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ ముగింపు దశకు వచ్చింది. ఇప్పటి వరకు 20 రూపాయలు కానీ 20 పైసలు కానీ అన్నదాత సుఖీభవ పథకం కింద వేయలేదు. ఏ పంటకు గిట్టుబాటు ధర లభించడం లేదు. మిర్చి పరిస్థితి, మిరప పండించే రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. ఈ సంవత్సరం దిగుబడి గణనీయంగా తగ్గింది. ఎకరాకు 15 క్వింటాలు మాత్రమే వస్తూ ఉంది. దీనికి కనీస మద్దతు ధర పాటించలేదు. ప్రైవేట్ వ్యాపారులు కొంటున్నారు. గతంలో దాదాపు 18,000 నుంచి 23,000 వరకు క్వింటాల్కు లభించేది. కానీ ఈసారి 9,000 13,000 మధ్యలో ఉంది. మరికొన్ని సందర్భాల్లో తేమ ఉందని, తాలు ఉందని క్వింటాల్కు 7,000 రూపాయలకే కొంటున్నారు. అటు ఖర్చేమో ఎకరాకు దాదాపు 2 లక్షల రూపాయలైంది. దిగుబడి తగ్గింది, రేటు తగ్గింది, ప్రభుత్వం కొనడం లేదు. ప్రైవేట్ వ్యాపారులు 7,000కు 9,000కు క్వింటాల్ కొనుక్కుంటున్నారు. కాబట్టి రైతులు, మిర్చి రైతులు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నారు. అదేవిధంగా రాయలసీమ, ప్రకాశం జిల్లాలో బుడ్డశనగ రైతులు దాదాపు ఎకరాకు 20,000 రూపాయలు ఖర్చు అవుతుంది, 25,000 రూపాయలు. కానీ దిగుబడి తగ్గిపోయింది ఈసారి. ఎకరాకు 3 నుండి 5 క్వింటాలు మాత్రమే వచ్చింది. దానికి ఎంఎస్పి కూడా 5,450 రూపాయలు. ఇది ఏమాత్రం గిట్టుబాటు కాదు. కాబట్టి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ డిమాండ్ 3. నంబర్ 1, వెంటనే అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతు కుటుంబం ఖాతాలో 20,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వేయాలనేది నంబర్ 1 డిమాండ్. నంబర్ 2, మిర్చి రైతులకు సంబంధించి క్వింటాలకు 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వమే రైతుల వద్ద నుండి మిర్చి కొనాలి. మూడవది, బుడ్డశనగకు సంబంధించి మార్కెట్ కొనుగోలు కేంద్రాలను తెరిచి క్వింటాలకు 10,000 రూపాయల చొప్పున మార్కెట్ కొనుగోలు కేంద్రాల ద్వారా ప్రభుత్వమే బుడ్డశనగను కొనాలి.